నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ. ముఖ్య అతిథులుగా పాల్గొన్న దెందేరు Z P H high school H M B Sunitha Prasad దంపతులు, పిడి కృష్ణంరాజు, ఎన్ఎస్ శ్రీనివాసరావు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో ఫర్ the People Charitable Trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జ- దెందేరు Z P H high school H M B Sunitha Prasad దంపతులు, P D Krishnamraju, N S Srinivasarao, trust joint secretary doctor Ravi పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఫర్ ద పీపుల్ సేవలు అభినందనీయమని, మా యొక్క విద్యార్థులు సేకరించిన డబ్బులు ఇలాంటి ఒంటరి వృద్ధులకు చేరడం చాలా సంతోషంగా ఉందని, మా యొక్క విద్యార్థులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నామని హెచ్ఎంబి సునీత మరియు ఉపాధ్యాయులు మాటలతో కొనియాడారు. ఈ ట్రస్ట్కి ఎప్పుడూ సహాయ సహకారాలు మా వంతు అందిస్తామని ఎన్ఎస్ శ్రీనివాసరావు రెండు వేల రూపాయలు మరియు హెచ్ఎంబి సునీత దంపతులు వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. అనంతరం హెచ్ఎంబి సునీత దంపతులకు మరియు పిడి కృష్ణంరాజుకు ట్రస్ట్ సభ్యుల చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం దెందేరు ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు railway retired employee Ramana, Viyampeta P H C supervisor మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, మా యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో trust vice chairman Santosh Kumar, treasurer Shravan Kumar, సభ్యులు గోవిందరావు, నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా అయితే ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం ఇదే మొదటిసారి. సినిమాలో చూడడం లేదా ఎవరైనా చెప్తే వినడం, పేపర్లో చదవడం తప్పితే ఇలాంటి కార్యక్రమాలు నేను ఎప్పుడూ లైవ్లో చూడలేదు. మొన్న పాఠశాల ప్రారంభ దశలో అంటే గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని కూడా మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది. అంటే కానుకలు, డొనేషన్స్ స్వీకరించడం, పిల్లలతో పిల్లలు కూడా పని చేసేటట్లు చేయమని గవర్నమెంట్ చెప్పడంతో పిల్లలకి నేను ఒకరోజు ప్రేయర్లో అనౌన్స్ చేశాను అంతే. మనకి ఇది ఒక పార్ట్, మనం చేస్తున్న ఎన్రోల్మెంట్ డ్రైవ్లో ఇది ఒక పార్ట్ కాబట్టి మీకు చేతనైనంత ఏదైనా తీసుకురండి, బట్టలైనా పర్లేదు, ఏమైనా పర్లేదు, డబ్బులు కూడా తీసుకురండి అంటే నేను జస్ట్ ప్రేయర్లో చెప్పి వదిలేసాను. కానీ మా పాఠశాలలో ఇప్పుడు కృష్ణరాజు గారు, అలాగే మా శ్రీనివాస్ గారు, మొక్కలన్నా పిల్లలన్నా చాలా ఇష్టం వీళ్ళకి.
వాళ్ళు ఏం చేశారంటే నాకు తెలియకుండానే నా పనుల్లో నేను ఉంటుండగా తెలియకుండానే పిల్లల్ని మోటివేట్ చేసి రోజుకొకరు బ్యాగ్తో బట్టలు తెచ్చేవారు, ఒక్కొక్కరు వచ్చి డబ్బులు ఇచ్చేవారు. మేడం గారు ఇదిగోండి తెచ్చానంటే సరే రాజుగారికి ఇచ్చేయమ్మా అనేసి. నేను ఒక నాలుగు రోజుల తర్వాత చూస్తే ఒక పదో పదిహేను బ్యాగులు వచ్చేసాయి బట్టలు. సో పిల్లల్లో ఆ స్ఫూర్తిని కలిగించారు. సో పిల్లలకు కూడా సార్ చెప్పారు కదా, మానవ సేవయే మాధవ సేవ. పిల్లల్లో కూడా ఆ స్పృహను మనం ఇప్పుడే కలిగించే అవకాశం మాకు వచ్చింది. మరి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మీలాంటి వాళ్ళకి ఆ, సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి హరి గారు అండ్ గ్రూప్, మరి ఇందులో సభ్యులు ఎవరెవరో నాకు ఐడియా లేదు, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం నేను రావడం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆ, నాకు అసలు ఐడియా లేదు. ఇక్కడికి వచ్చినంతసేపు నాకు రాజు గారు మార్నింగ్ కాల్ చేశారు, ఆ రోజు ఆయన పిలిచారు కానీ ఆ, రావాల్సిందంటే నేను వచ్చాను. ఇలా ఇంతమంది ఉంటారని ఇలా ఉంటారని నాకు అసలు తెలియదు. Thank you ఇలాంటి కార్యక్రమాల్లో నన్ను కూడా ఇన్వాల్వ్ చేసినందుకు. ఆ, సార్ కూడా మరి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మా ఎన్ఎస్ సారు. నాకు తెలిసి వీళ్ళిద్దరూ దేనికి వెనకంజ వేయరండి. మా పాఠశాల డెవలప్మెంట్ కూడా వీళ్ళ కృషి పాత్ర చాలా ఉంది. ఎందుకంటే నేను ఒక్కరిదాన్ని అనుకున్నంత మాత్రాన అయిపోదు. ఏదైనా ఒక సంస్థ సక్సెస్ అవ్వాలంటే వెనక సపోర్ట్ కూడా చాలా ఉండాలి. మరి నా పాఠశాల డెవలప్మెంట్ కి మన రాజు గారి సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఇంకా ఫైనాన్షియల్ మ్యాటర్స్ లో సార్ అయితే ఇంకా వెనకంజ అయితే వెయ్యరు ఇద్దరు కూడా. సో ఈ కార్యక్రమంలో కూడా మరి ఇద్దరు ముందుండి ఆ, నడిపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.
మీ అందరికీ నా నమస్కారాలమ్మా. ఎందుకంటే వయసులో మీ అందరికంట చిన్నవాళ్ళమై ఉంటాం హండ్రెడ్ పర్సెంటేజ్. మీ అందరి ఆశీర్వచనాలు మా దెందేరు పాఠశాలలో చదువుతున్న పిల్లలందరికీ ఉండాలి. అలాగే హరిగారు చేస్తున్న కార్యక్రమంలో గత ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నాను. రైట్ పర్సన్స్ కి మనం ఈయన అందిస్తున్నారా లేదా అంటే, ఒక టీచర్ ఎవరో దాన్ని దారిని పోయే వాళ్ళు ఎవరన్నా డొనేషన్ ఇస్తే పెద్దగా పట్టించుకోరు. కానీ మా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు మేము కూడా చదువుకున్నాం కాబట్టి హరిగారికి ఇస్తున్నది పేదవాడి దాకా చేరుతుందా లేదా, రైట్ పర్సన్కి చేరుతుందా లేదా, అది చేరితేనే మేము కంటిన్యూ అవుతాం. సో అది మేము గమనించాం, అది చేరుతుంది. ఆ దీంతోనే మా హెచ్ఎం మేడం గారు కూడా పర్మిషన్ తీసుకున్నాను నేను. మేడం గారు నాకు తెలిసిన సంస్థ ఒకటి ఉంది, మనం ఇలా చేద్దాం వీళ్ళకి ఇద్దామని చెప్పేసి పిల్లల దగ్గర కలెక్ట్ చేసిన అమౌంట్ కొంచెం తక్కువ అవడంతో మా టీచర్స్ని కూడా అందరిని అడగగానే మా టీచర్స్ అందరూ కూడా నా మీద ఉన్న నమ్మకంతో, చారిటబుల్ ట్రస్ట్ మీద ఉన్న నమ్మకంతో వారందరూ కూడా అమౌంట్ని ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఈ స్థాయికి మేము ఇక్కడ ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఆ భగవంతుడు మాకు ఇచ్చిన దాంట్లో కొంత భా కొంత భాగం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ఈ సంస్థ మరిన్ని సంవత్సరాలు కొనసాగాలి, మీ అందరినీ ఆదుకోవాలి. మన మెంబర్స్ తగ్గాలి తప్ప పెరగకూడదు. ఎందుకంటే పెరిగిందంటే మీ దగ్గర, మీ పేరెంట్స్ దగ్గర, మీ పిల్లల దగ్గర నుంచి మీకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని అర్థం. తగ్గిందంటే సమాజం మారిందని అర్థం. కాబట్టి సమాజం మారాలి, మీ అందరూ తగ్గాలి.
ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకి రాకూడదు, ఏ తల్లిదండ్రులకి రాకూడదనే మేము ఎప్పుడు కూడా కోరుకుంటాం. అలాగే మా పిల్లలందరికీ కూడా ఇక్కడి నుంచి కూడా మా సంస్థ తరపు నుంచి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఒక మాట చెప్పాం, ప్రతి ఊర్లో మీరు చేతనైనది కలెక్ట్ చేయండి అంటే వాళ్ళ పిల్లలకి ఎంత చేతనవుతుందో అంత కలెక్ట్ చేసి మా దగ్గరికి తెచ్చిచ్చినందుకు మా పిల్లలందరికీ కూడా మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి పిలిచి మీ అందరికి ఇచ్చే అవకాశం మా పాఠశాలకి ఈ రోజు ఒక భాగం కావడం మా పాఠశాల అదృష్టంగా భావిస్తున్నాం. Thank you Hari గారు, thank you madam.
విచ్చేసినటువంటి వృద్ధులకి, ఒక రకంగా నా తల్లిదండ్రులతో సమానమైనటువంటి వ్యక్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇటువంటి కార్యక్రమానికి నన్ను పిలిచి నన్ను భాగస్వాములు చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఒక నిర్ణయం కూడా ఇటువంటి వ్యక్తులకి మరి ఎంతైనా సరే సేవ చేయాలి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి మరి నేను నమ్ముతాను. అంచేతన ఇటువంటి పరిస్థితి రాకూడదు. కానీ మరి ఈ సువిశాల భారతదేశంలో ఇటువంటి ఎన్నో మరి కుటుంబ కలహాలు, కుటుంబ రీతిలో ఇటువంటి వ్యక్తులు గుర్తించి వాళ్ళని ఈ విధంగా మరి ఒక చోటుకి రప్పించి మరి ఆశ్రయం కల్పించినటువంటి
ఆయన కూడా నేను హృదయపూర్వకంగా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నన్ను కూడా భాగస్వామి
చేసినందుకు ఇంకా త్వర మున్ముందు కార్యక్రమాల్లో నేను
ఉంటానని, అందరికీ కూడా.
ఒక అండగా నిలుస్తానని భావిస్తూ మరి ఈ సభావేదికంగా మరి ఒక రెండు వేల రూపాయలు విరాళంగా నేను ఇవ్వదలుచుకున్నాను. అలాగే మున్ముందు కార్యక్రమాల్లో కూడా నేను ఈ కార్యక్రమాలకి హాజరయ్యి నా వంతు కృషి నేను చేస్తానని, మరి ఎందుకంటే నాకు అదొక సంతృప్తిగా అనిపించింది. ఒక్కసారి చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ సంస్థ అధికారులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేదికను అలంకరించిన దెందేరు హెచ్ఎం మేడం గారికి, సార్ పేరు తెలియదు, మా పీడి మేషారు మాకు చిన్నప్పటి నుంచి మాకు సన్నిధులు, స్నేహితులు కూడా ఆయన రాజు గారికి. అలాగే మా చివరి పూజ నా వ్యక్తి గురించి చెప్పవసరం లే, మా శ్రీనివాస మా బావగారు అవుతారు నాకు. ఆయన మా ఇంట్లోనే ఒక పది సంవత్సరాలు అద్దెకున్నారు ఇక్కడే. ఇక్కడ చాలా సన్నిహితులు, చాలా ఫ్రెండ్షిప్గా ఉంటాం. కానీ ఇంత ఉన్నతమైన మనస్తత్వంతో ఈ దెందేరు బస్తీలు ఇలాగా పన్నెండు వేల రూపాయలు పిల్లల చేత బట్టలు ఇప్పించడం చాలా ఆనందంగా ఉంది. ఈ సభ్యులు ఇక్కడ చేరి ఈ రోజు ఇక్కడ కూర్చొని మీకు పంచడం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే చాలా మంది వచ్చి ముందు ముందుకు వచ్చి జాతర అందించాలని కోరుచున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి దెందేరు హెచ్ఎం బి సునీత గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సార్ ప్రసాద్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పిడి కృష్ణంరాజు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన trust joint secretary doctor Ravi గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఈ నెల రోజులకి మనకు సరుకులు ఇచ్చిన వాళ్ళు దెందేరు హై స్కూల్ పిల్లలు, ఉపాధ్యాయులు అందరూ డబ్బులు కలెక్ట్ చేసి మన ట్రస్ట్కి పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు రేషన్ కొరకు. అంటే పిల్లలకి చదువు చెప్పడమే కాదు, సేవ కూడా నేర్పాలని ఈ ఉపాధ్యాయులు అందరూ కలిసి వాళ్ళకు వాళ్ళు ఒక చైతన్యం నింపారు. వాళ్ళందరికీ మీ ఆశీర్వాదాలు ఉండాలి, పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ సరుకులు నెలకి ఎలా కాదని మనిషికి ఐదు వందల రూపాయలు అవుతుంది. నలభై మందికి సుమారు ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఈ మిగతా అనేసరికి మా ట్రస్ట్ సభ్యులు మా రవి మా రవి గారు, పక్కనున్న రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు, అదేవిధంగా ఈ మా వాలీబాల్ సూరిబాబు గారు, ఇద్దరు వాలీబాల్ ఫ్రెండ్స్ రవిరాజ్, మన కృష్ణరాజు గారు, సూరిబాబు గారు. సార్ ఇలాగా నాకు కొద్దిగా ఈ నెల షార్టేజ్ ఉంది అంటే నిమిషం ఆలోచించకుండా వేసే వ్యక్తులు ఇద్దరు కూడా. నిజంగా అలాంటి వ్యక్తులు మన ట్రస్ట్లో మన ట్రస్ట్ వైపు చూసినందుకు నిజంగా మన అదృష్టవంతులు అనుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ఈ నెల మనకి పిహెచ్ విఎంపేట పిహెచ్ సూపర్వైజర్ గారు ఒక రైస్ బ్యాగ్ పంపించారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా మా ట్రస్ట్ గురించి సార్కి ఎలాగ తెలుసు, మేడం గారికి చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. టూ థౌజండ్ ట్వెల్వ్ రెండు వేల పన్నెండు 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 ఆ డేట్ అనేది వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ డేట్లో రిజిస్ట్రేషన్ అయ్యింది ఫర్ ద పీపుల్ charitable trust. నాకు ఎయిటీన్ ఇయర్స్ అయినప్పుడు నేను ఆ ట్రస్ట్ని స్థాపించాను మేజర్ అవగానే. ఆ రోజు నుంచి ఇవాళ వరకు సుమారు మేము పన్నెండు వందల పన్నెండు వందల మంది రక్తదానం చేశారు మా ట్రస్ట్ తరఫున. అంటే పన్నెండు వందల మందిని కాపాడామని మేము ప్రౌడ్గా చెప్పుకుంటాం. ఒకటి రక్తదానం చేయడం వల్ల ఒక ప్రాణం కాపాడినట్టే. దాంతోపాటు మెడికల్ క్యాంప్స్, ఎక్కువ ఫుడ్ డొనేషన్ క్యాంప్స్. కరోనా టైంలో మా డాక్టర్ రవి గారు, మా ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ అతను, ఆయన డాక్టర్, ఆయన ఏంటంటే ఆ కరోనా సమయంలో మొత్తం కూడా ఏ కరోనా పేషెంట్ దగ్గరికైనా డైరెక్ట్గా వెళ్ళిపోయి చికిత్స చేసి ఆయన ఏమాత్రం ప్రాణాలకి అడ్డు లేకుండా మా ట్రస్ట్ తరఫున చాలా మందికి సేవ చేశారు. ఆయన ఇంటి వద్ద మేము అందరం ట్రస్ట్ సభ్యులు అందరం కలిసి రోజుకి వంద మందికి భోజనాలు ఏర్పాటు చేసేవాళ్ళం. కరోనా సమయం మొత్తం రోజుకి వంద మంది భోజనాలు మేము నిత్యం వెళ్ళి చేసేవాళ్ళమే. ఆ కృషి అంతా డాక్టర్ రవి గారు అని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులు ఉండడం మా ట్రస్ట్ అదృష్టం చేసుకుంది. దీంతో పాటు రోడ్డు మీద చాలా మంది తెలియకుండా అనాథలు చనిపోతారు. అలాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఎవరైనా ఇస్తే వెంటనే మేము వాళ్ళని అడాప్ట్ చేసుకుని వెంటనే వాళ్ళ దహన సంస్కారాలన్నీ మేమే చేస్తాం.
అంటే ఒక మనిషిగా చనిపోయినప్పుడు అతన్ని మనం నలుగురు తీసుకెళ్ళాలి. కానీ చాలా దిక్కలు నేను గమనించింది ఏంటంటే మార్చిలో పడిసి కరెంట్ మిషన్ పెట్టి వాళ్ళు అక్కడతో క్లోజ్ చేస్తారు. కానీ ఆయన మళ్ళీ ఎక్కడో జన్మించినోడే, బాగా జన్మించినోడే, లాస్ట్కి వచ్చేసరికి ఇలాగ అవుతుంది. అది మనం తీర్చాలనే ఉద్దేశంతో ఆ మోటో అనేది ట్రస్ట్ పెట్టుకోవడం జరిగింది. వీళ్ళకి వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం ఒక పది మందితో స్టార్ట్ చేశాం. వీళ్ళు వీళ్ళందరూ కూడా కొడుకులుండి కూడా వదిలేసిన వదిలేసిన తల్లి తల్లులు ఉన్నారు. కొంతమంది కూతురు తల్లులు ఉన్నారు. కూతుర్లు అంటే వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు సింగిల్ అయిపోతారు. ఇలాంటి పర్సన్స్ని ఒక పది మందిని మేము తీసుకొని అలా నెలకొకళ్ళు పెంచుకుంటూ వెళ్తూ ఇవాళ నలభై రెండు మంది వృద్ధులు చేయడం జరిగింది. ఇవాళ నలభై రెండు మంది వృద్ధులు చేయడం జరిగింది. ఈ నలభై రెండు మందికి కూడా మేము ఒకటే భరోసా ఇచ్చాం, మా ఊపిరున్నంత వరకు మీ ఊపిరున్నంత వరకు మేము ఇస్తూనే ఉంటాం అనేసి. మేము లేకపోయినా మా సభ్యులైనా నిలబడతారనేసి వీళ్ళకి మాట ఇచ్చాం. అంటే వీళ్ళు బతికున్నంత కాలం వాళ్ళకి రేషన్ ఇస్తూనే ఉంటుందని ట్రస్ట్ మోటో అనేది గట్టిగా మేము నిశ్చయించుకున్నాం జరిగింది. శ్రీనివాస్ గారిని సాధారణంగా ఆహ్వానిస్తాం సార్. ఇది మా ట్రస్ట్ యొక్క మోటో అమ్మ. ఫ్యూచర్లో మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ సంఖ్య పెరగాలని నేను కోరుకున్నాను. చాలా మంది సంఖ్య సంఖ్య పెరిగినా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. కానీ సంఖ్య తగ్గి కొడుకులు ఇలాంటివి చూసి ఈ నా మోటో ఏంటంటే వీళ్ళందరినీ ఎవరైనా ఇప్పుడు ఇంట్లో సమ్ వైఫ్ అండ్ హస్బెండ్కి చిన్న అత్తమామల దగ్గర క్లాషెస్ వచ్చినప్పుడు వెంటనే బాధ భరించలేక వెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పడేస్తున్నారు పిల్లల్ని. ఆ టైం అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళకి మనసు కలగాలి, మా అమ్మని నేను అలా చేయకూడదు, మా అమ్మ అక్కడికి వెళ్ళకూడదు, ఆ ఫీలింగ్ తేవాలని ఒకే ఒక ఉద్దేశంతో మా ట్రస్ట్ యొక్క మోటో ఇలా చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మా
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.